అత్యంత ముఖ్యమైన అంశము విడిచిపెట్టవద్దు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. లేఖన భాగంలో నుండి యోహాను సువార్త 21వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. John chapter 21 verses 3. సీమోను పేతురు నేను చేపలు పట్టబోతున్నానని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ఆమేన్. పేతురు తన తోటి అపోస్తులతో నేను చేపలు పట్టుటకు వెళ్ళెదను అని చెప్పినట్లుగా మనము చదివాము. ఏదో ఒక సాయంత్రం, ఏదో ఒకరోజు సాయంత్రం మాత్రమే చేపలు పట్టడానికి వెళ్ళారు అని అర్థము కాదు. అతడు అపోస్తులుడిగా ఉండటానికి తప్పిపోయాడు కాబట్టి ఇక అపోస్తులుడిగా ఉండకుండా ఎల్లప్పుడూ చేపలు పట్టుకోవాలి అని అతడి యొక్క ఉద్దేశము. కొన్ని సంవత్సరాల క్రితము ప్రభువు పిలిచినప్పుడు పేతురు చేపల వ్యాపారాన్ని మానివేశాడు. అతడు సమస్తము నిజముగా విడిచిపెట్టి తనకు తెలిసినంత వరకు ప్రభువుని వెంబడించాడు, కానీ తప్పిపోయాడు. ఇంకా అపోస్తులుడిగా ఉండుట నాలాంటి వాడికి కాదనుకున్నాడు. 3.5 సంవత్సరాలు ఇంతవరకు భూమిపై జీవించిన గొప్ప బోధలు విని తరువాత అతడు ప్రభువును ఎరగనని నిర్మోహమాటంగా చెప్పాడు. ఇది ఒక్కసారి కాదు, ముమ్మారు తెలియదని బొంకాడు. అయితే ఇప్పటికీ అతడు ఇంకొక పని చేయగలడు, అది చేపలు పట్టడం. ఆ పని అతడు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పటి నుండి చేయుచున్నాడు. అందులో అతడు ఆరితేరి ఉన్నాడు కాబట్టి కనుక అతడు మరలా ఇంకొకసారి చేపలు పట్టాలి అని అతడు ఆయన ప్రయత్నం చేశాడు. ఇంకొందరు అపోస్తులు కూడా పేతురు వలె ఆయన్ని వెంబడించారు చేపలు పట్టడానికి. వారు కూడా ప్రభువు అవసరంలో ఉన్నప్పుడు విడిచిపెట్టి పారిపోయారు. ఆ విధంగా అపోస్తులుగా ఉండటంలో తప్పిపోవట చేత వారు కూడా చేపలు పట్టడానికి వెళ్ళారు.
వారు నిష్కపటమైన వారు. వారు యేసు ప్రభువు మాటను విని ఎంతో ఇష్టపడ్డారు. మరియు వారు తమ హృదయంలో ఆయన మాటలను విన్నప్పుడు వారిలో మంట పుట్టింది. వారు ఆయనకు నిజముగా శిష్యులుగా ఉండాలనుకున్నారు, కానీ తప్పిపోయారు. నీ అనుభవము కూడా ఇలాగే ఉండవచ్చు. గొప్ప గొప్ప ప్రసంగాలు విని నీవు కదిలించబడి ఉండవచ్చు. దేవుని యొక్క వాక్యము వినిచూ ఉండగా నీలో, నీ హృదయంలో మండి ఉండవచ్చు. నీవు అన్నింటినీ విడిచిపెట్టి నిజాయితీగా ప్రభువును వెంబడించాలి అని అనుకొని ఉండవచ్చు. బహుశా నీవు అనేక సార్లు శక్తివంతమైనటువంటి ప్రసంగాలు విని ఒక నిర్ణయాన్ని తీసుకొని ఉండవచ్చు. బహుశా మరల మరలా తప్పిపోయి ఉండవచ్చు. తరువాత ఈసారి నేను నిజాయితీగా సాధిస్తాను అని అనుకుని ఉండవచ్చు. కానీ నీవు బయటకు వెళ్ళి మరల తప్పిపోయి ఉండవచ్చు. నీవు ఈ దినమున ఒకమారు వెనుకకు చూచినట్లయితే ఒకదానిపై ఒకటి పేర్చినటువంటి తప్పిపోయినటువంటి అనుభవాలు కుప్పలు కుప్పలుగా 1000 సార్లు అనుభవించి ఉండవచ్చు. మీలో కొందరు ఇంకా లాభం లేదు, ఇంకా ఈ విషయాన్ని విడిచిపెట్టేయడం మంచిది, ఈ సువార్త ఇతరుల మీద పనిచేయవచ్చు కానీ నా విషయంలో పనిచేయటం లేదు, నేను చాలా దూరముగా వెళ్ళిపోయాను, నేను ఇంకా తిరిగి రాలేను అని నిరుత్సాహంతో అనుకుంటున్నారా? నేను ఇంకా దూరము వెళ్ళిపోయాను, ఇంకా తిరిగి రాలేను అని నిరుత్సాహంతో అనుకుంటున్నారా? ఈరోజు మీరు అలా భావించారా? ఇంకా ప్రయత్నించి లాభం లేదు కాబట్టి ఇంకా ఎప్పుడు ప్రయత్నించను అని నిర్ణయించుకున్నారా? తిరిగి లోకంలోనికి వెళ్ళి అదృష్టాన్నో లేదా శూన్యంలో ఆనందించాలని, ఆనందాన్ని వెతకాలి అని నిర్ణయించుకున్నారా? ఈరోజు మీరు ఆ విధంగా అనుకుంటున్నారా? యేసు ప్రభు శిష్యునిగా చూపించుకొనుట కంటే పూర్తిగా లోకస్తునిగా చూపించుటయే మంచిదనుకుంటున్నారా? మంచిదే. సరిగ్గా అలాగే చేపలు పట్టే అపోస్తలులు కూడా అనుకున్నారు.
మీరు వెళ్ళి అక్కడ ఏమైనా సాధించగలరేమో చూడండి అని చెప్పినట్లుగా వెళ్ళనిచ్చాడు. గనుక పేతురు అతని యొక్క స్నేహితులు రాత్రంతా శ్రమపడ్డారు, కానీ ఘోరముగా ఓడిపోయారు. వారి జీవితం అంతలో అంత ఘోరమైనటువంటి రాత్రి ఎప్పుడూ చూడలేదు. అక్కడ కూడా వారు తప్పిపోయారు. ఒక మారు దేవుడు నిన్ను పిలిచినట్లయితే ఆయన నిన్ను తప్పిపోనివ్వడు. ఆమేన్, హల్లెలూయా. నీవు చేపలు పట్టుటకు వెళ్ళినా, ఇంకా ఏ పని చేయటానికి వెళ్ళినా నీవు తప్పిపోయినట్లు ఆయన చేయును. నీవు ఎంత ప్రయత్నించినా చివరికి తప్పిపోవు. దేవుని ప్రేమ నీ జీవితంలో వ్యర్థం చేసుకోవడానికి ఒప్పుకోవద్దు. దేవుని ప్రేమ నీ జీవితాన్ని వ్యర్థం చేయుటకు ఒప్పుకోవద్దు. నీవు ఆయన యొద్ద నుండి పారిపోయినా, నీవు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా తిరిగి ఆయన యొద్దకు వచ్చేంత వరకు నీవు తప్పిపోచున్నావు.
అయితే ఇది దేవుని చేత పిలువబడని వారికి వర్తించదు.
అనేక మంది మోసకరమైనటువంటి వ్యాపారాలు, రాజకీయవేత్తలు ఎంతో నల్లధనాన్ని సంపాదిస్తూ దేవుడు లేకుండానే మంచి ఆరోగ్యంతో జీవిస్తున్నవారు. దేవుడు ఎందుకు అట్లా జరిగిస్తున్నాడు? ఎందుకంటే వారు ఆయన బిడ్డలు కారు. నేను వారి గురించి మాట్లాడలేదు, నేను వారి గురించి మాట్లాడుటలేదు. ఆయన సొంతముగా ఉన్నటువంటి జగత్పునాది వేయబడక మునిపే పిలువబడిన వారితో మాట్లాడుచున్నాను. నీ చుట్టూ ఉన్న ఇతరుల వలె నీవు ఎందుకు ధనవంతుడు కాలేకపోతున్నావని ఎప్పుడైనా ఆలోచించావా? నీవు ఎందుకు ఇతరుల వలె వ్యాపారాల్లో లక్షల రూపాయలు సంపాదించలేదో ఆలోచించావా? నీవు ఏమాత్రము ఎదగలేదు. నీ చుట్టూ ఉన్నవారు ఇంకా అభివృద్ధి చెందుతున్నారు, నీవు ఏమాత్రము ఎదుగుటలేదు. దీనికి కారణము నీ ఎడల దేవునికి పిలుపు ఉంది. ఆ ఇతరులకు కలిగిన దానికంటే విలువైన దానిని దేవుడు నీకు ఇవ్వాలి అని కోరుచున్నాడు. కానీ యేసు ప్రభు వారి దగ్గరకు మరుసటి ఉదయము 5 గంటల వరకు రాలేదు. కనీసం రాత్రి 9 గంటల వరకు ఆయన దగ్గరకు ఎందుకు రాలేదు?
ఉదయము 5 గంటల వరకు ఆయన ఎందుకు ఎదురు చూచాడు? వారు సుమారుగా 11 గంటల సమయం వరకు ప్రయత్నించి ఓడిపోయి అలసిపోయినంత వరకు ఆయన ఎందుకు ఎదురు చూచాడు? దీనికి సమాధానము మనము పడిపోవుటలో దేవునికి ఉండిన ఉద్దేశంలో ఇందులో ఇమిడి ఉన్నది. అందులో మనము గతంలో పెనుగులాడుతున్నప్పుడు సహాయం కోసము మరల మరల కేక వేసినప్పుడు మరియు మన బలమైన ప్రార్థనలకు మన బలమైన ప్రార్థనకు ఇప్పటికీ జవాబు రాకపోవటను మనము అర్థం చేసుకోగలము. పేతురు మరియు అతని యొక్క స్నేహితులు చేపలు పట్టే సమయంలో సాయంత్రము 6 గంటలకు వెళ్ళినప్పుడు వారు తప్పిపోయిన వారు కాదు. అప్పుడు వారు పూర్తి ఆశతో ఉన్నారు. రాత్రి 9 గంటల వరకు చేపలేమీ పట్టలేదు. బహుశా అప్పుడు వారు కొంచెం నిరాశ కలిగి ఉండి ఉండొచ్చు. అప్పటికి వారు బయటకు వెళ్ళిన పనిలో తప్పిపోయినట్లు అనిపించదు. మధ్యరాత్రి వారు బాగా కృంగిపోయి ఉన్నారు. తెల్లవారి 4 గంటల వరకు ఆశను వదులుకోవటం మొదలుపెట్టి ఉన్నారు. కానీ వారు పూర్తిగా తప్పిపోయిన వారు అవ్వవలసి ఉన్నారు. అది జరగటానికి వారు ఇంకా ఓడిపోవలసి ఉంది. వారు ఇంకా వారి నమ్మకము, వారి యొక్క గ్రాఫ్ అనేది నెమ్మదిగా తగ్గుచున్నది. అది ఇంకా పూర్తిగా అగుటకు తాకే విధముగా శూన్యము వరకు, 0 వరకు చేరవలసి ఉన్నది. ఇది ఉదయం 5 గంటల వరకు మాత్రమే ఉంది. అప్పుడు వారు నిరీక్షణను వదులుకోవడానికి సిద్ధమయ్యారు. బహుశా వారు ఇంకా ప్రయత్నించి లాభం లేదు, ఇంటికి పోదాము అనుకొని ఉండవచ్చు. అప్పుడు ప్రభువు వారికి ప్రత్యక్షమయ్యి, ఇది దేవుని పద్ధతి. అప్పుడు ప్రభువు వారి వలలు నిండిపోయేటట్లు చేశాడు. ఆమేన్. వారి జీవితంలో ఏ రోజు అన్ని చేపలు వారు పట్టలేదు. ఆ ఉదయము వారు 153 గొప్ప చేపలను పట్టారు. వారు గతంలో బాగా చేపలు పట్టి ఉన్నప్పుడు 20 లేదా 30 చేపలు పట్టి ఉండి ఉండవచ్చు. కానీ ఇది నిజముగా ఒక అద్భుతము.
ఎవరు ఆ ప్రదేశంలో ఒక్క రోజులో అన్ని చేపలు పట్టలేదు. ఆ రోజు ఆ ప్రదేశంలో పట్టినటువంటి చేపల గురించి గలిలయ రికార్డ్ పుస్తకాల్లో ఎక్కాయి. ఆమేన్. వారు ఆశంతా వదులుకున్న సమయంలో ప్రభువు వారికి అద్భుతాన్ని చేశారు. వారికి చేసిన అద్భుతమును వారు ఎప్పుడు గుర్తుంచుకుంటారు. నీవు కూడా నీ శక్తి అంతా హరించుకుపోయిన స్థితిలో ఈ రోజుకు వచ్చావా? ఎటు వెళ్ళాలో తరువాత ఏం చేయాలో తెలియక ఎటు వెళ్ళినా ఏం చేసినా ఓటమి నిరాశను చూస్తున్నావా? అలా అయినట్లయితే ప్రభువు నీకు ప్రత్యక్షమయ్యే స్థలానికి బహుశా నువ్వు చాలా దూరంగా ఉండి ఉండవచ్చు. నీవు విడిచిపెట్టవద్దు. నీ మీద నీకు ఉన్నటువంటి నమ్మకము సున్నా దగ్గరికి వచ్చిందా లేదా అని ఆయన కనిపెడుతున్నాడు. ఆయన ఇంకా నీ దగ్గరకు రాలేదు అంటే దానికి కారణము నీ ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న గ్రాఫు నీవింకా సున్నా దగ్గరికి రాలేదన్నమాట. ఆయన నీలో ఇంకా నీ సొంత బలము ఉన్నట్లుగా ఆయన చూస్తున్నాడు. అది కూడా పోవాల్సి ఉన్నది. ప్రభువు వచ్చే ముందు లాజరు చనిపోయి పాతి పెట్టబడవలసి ఉన్నది. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుందాము. మహాపరిశుద్ధుడైన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి దేవా, మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు నీకే వందనాలు. దేవా, మేము అనేక సార్లు మీ చిత్తంలో నుండి తొలగిపోయాము, తప్పిపోయామయ్యా. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చాడు. దేవా, నీ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చండయా. మీరు చేసే మేలులు ఆశ్చర్యకార్యాలు దేవా మా జీవితాల్లో ఆలస్యమైనప్పటికీ దేవా అద్భుతమైన ఆశ్చర్యకార్యాలను దేవా మీరు చేస్తారని మేము విశ్వసిస్తున్నామయ్యా. మీరు మమ్మల్ని నడిపించాలనుకున్నటువంటి మార్గాల్లో దేవా మేము ఎల్లప్పుడూ నడుచులాగున పూర్ణ హృదయముతో మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకునే కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. భలో యేసు మహారాజ్ की జై, రాజుల రాజు की జై, ప్రభువుల ప్రభువుకి జై, త్వరలో రానయ్యున్న యేసయ్యకి జై. ఆమేన్.